ఉద్యమ స్ఫూర్తి ప్రదాత, పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ నేటి మహిళలకు స్ఫూర్తిదాయకమని పలువురు నాయకులు పేర్కొన్నారు. ఐలమ్మ జయంతి సందర్భంగా నివాళులు అర్పించి రజక వృత్తిదారులను సత్కరించారు.
స్థానిక 38వ వార్డు రజకపేటలోని ఐలమ్మ పార్కులో చిట్యాల ఐలమ్మ 129వ జయంతిని గురువారం సాయంత్రం నిర్వహించారు. స్థానికుల నాయకుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పలువురు పాల్గొని ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రజక వృత్తిదారుడిని ఘనంగా సత్కరించారు. ఐలమ్మ సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో ఉప్పలపాటి సాయికృష్ణ, పెసర్లంక రమణ, మునిపల్లి వంశీ, జమ్మాల కొండ, దావులూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రజిక చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు tenali పట్టణం tenali నడిబొడ్డు మీద మా రజిక చెరువు దగ్గర ఉన్న ఆమె విగ్రహానికి ఇవాళ మేము పూలాభిషేకాలు నిర్వహించి ఆమె వేడుకలు ఘనంగా నిర్వహించి, అదేవిధంగా మా జాతిలో ఉన్న కొంతమంది పెద్దలకి కష్టపడి మా జాతిలో ఎప్పుడుండో ఫస్ట్ నుండి ఆ జాతికి అంకితమైన పెద్దలకి మా ఇక్కడున్న టీం అంతా, జాతి టీం అంతా వాళ్ళకి సత్కారం చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మా రజిక చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితో ఈరోజు మా జాతిలో ఎంతో యువత ముందడుగేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం మొన్న రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మా మీద ప్రేమతో చిట్యాల ఐలమ్మ గారి పేరుని మహిళా యూనివర్సిటీకి పెట్టడం ఎంతో మాకు గర్వకారణం, ఎంతో సంతోషం.
రజిక చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా ఈరోజు రజక చెరువులో ఉన్న మా పార్కులో ఉన్న విగ్రహం దగ్గర ఆమెకు నివాళులర్పించి, అలాగే వృత్తి చేసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళకి పెద్దవారిని అందరినీ మేము సన్మానం చేసుకుంటాం. చాలా సంతోషకరం. ఆమె గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఆమె చేసిన ఉద్యమాలు ఇవాళ తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఆమెకి ఒక కాలేజీకి ఆమె పేరు పెడతాం చాలా సంతోషకరం.
ఈరోజు 129వ చిట్యాల ఐలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు tenali రజక చెరువు కాడ సాకలి ఐలమ్మ బొమ్మ దగ్గర మరి రజక సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా మరి పూలమాలలు వేసి అర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆమె ఆ రోజు మరి భూమి కోసం, భుక్తి కోసం పోరాటం అనేది ప్రతి మహిళలు కూడా ఆదర్శంగా తీసుకుని ఆమె యొక్క ఆశయాల్ని ఏ విధంగా అయితే నిలబెట్టుకుని పోరాటం చేసిందో, మరి మహిళా సోదరులందరూ కూడా తమ హక్కులను కాపాడుకోవటానికి అంత పోరాట స్ఫూర్తినిచ్చినటువంటి సాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకుని మహిళలందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకుని ముందుకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.